హాయ్ అందరికీ. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన ఫ్యామిలీ ఎంతవరకు ఉంటే అంతవరకు నా మంచి కోరే వాళ్ళకల్లా హ్యాపీ సంక్రాంతి అందరికీ. ఇది భోగి రోజు తీసిన వీడియో. నైట్ వేసిన ముగ్గు అయితే మళ్ళీ పండగ వీడియో రెండు కలిపి పెట్టిన అనమాట. మా సైడ్ ఇలా జరుపుకుంటాం, మా పండగ ఎలా జరుపుకున్నామో అందరూ ఎలా జరుపుకున్నారో నా వీడియో చూడండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కూడా. నా పల్లెటూరు విధానం, నా పల్లెటూరు భాష మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు నచ్చినట్టు మాట్లాడుతుంటాను అనమాట. వీడియోల కోసరానికి నైస్గా అట్లా రాదు నాకు. ఎవరన్నా ఏమన్నా అనుకొని మనం చేసే విధానం అయితే ఇట్లా ఉంటుంది అనమాట. నా పనులు అయితే ఇలా ఉంటాయి. ముందుగా అయితే ఇక్కడ వచ్చేసి శనగబ్యాళ్ళు పెట్టేసిన, ఇక్కడేమో ఊర్లగడ్డలు, ఇక్కడ టీ పెట్టిన. మనకేం టీ ఉండాల్సిందే పొద్దున్నే. నైట్ వేసి పెట్టుకున్నా కదా ముగ్గు. మా వీక్షిత కొంచెం కొంచెం సైడ్లకు చెడగొట్టేసింది ఆల్రెడీ. ఇక్కడ వేస్తుంటే ఇక్కడ ఫోనే పోకుంది. మామ వేస్తుంటే నైట్ అంతా మా సరిగానే ఉంది ముగ్గు అయిపోయేంత వరకు. నైట్ అయితే అంత బాగా కనపడలేదు మబ్బుకి, పొద్దునైతే బాగా కనపడుతుంది అనుకున్నా. మంచి కలర్లతో నేను ఒక్కదాన్నే వేసిన, ఇంకా వేరే వాళ్ళు వేసినా నాకు నచ్చదు అనమాట. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లెటూరులాగా ఎలా చేసుకున్నానో, సిటీలో ఉన్న వాళ్ళైతే అందరూ బాగా వస్తుంటాయి చదువుకునే వాళ్ళకి, నాకైతే అంత రాదు. నాకు వచ్చే విధానంగా చేసుకుంటాను అనమాట. చిన్నప్పుడు అది కూడా వచ్చేది కాదు, అప్పుడు ముగ్గులు కూడా ఉండేవి కాదు, మా సైడ్ వేయరు కాబట్టి. ఇప్పుడైతే వేసుకుంటారు, సంక్రాంతికి అయితే వేసుకోరు అనమాట. కీడు పండుగ అని చేయరు మా సైడు. ఇక్కడ వచ్చినాకనే నాకు తెలుసు, ఇక్కడ చూసి పాటిస్తున్నాను అనమాట. ఆ ఇంటికి వస్తే ఆ పాట పాడాలని చెప్పినారు కదా పెద్దలు. బొబ్బెమ్మలు కూడా ఈ మధ్య బాగా చూసి నేర్చుకుంటున్న ప్రతిదీ. మా సైడ్ పెట్టరు కాబట్టి మనకు తెలియదు. చిన్నప్పుడు మన ఇంట్లో చేస్తూ ఉంటే మనకు అలవాటు అవుతుంటుంది, చూస్తుంటాం కాబట్టి. అందుకని చెప్పేసి పొద్దున్నే ఇంట్లో పనులన్నీ అయిపోయినాక స్నానం చేసి మా ఇంటి పక్కనే దొరుకుతుంది ఆవు పేడ, ఆవు పేడ తెచ్చి బొబ్బెమ్మలు చేస్తున్నా ఇప్పుడైతే. మనం చేసేదాన్ని బట్టి మన పిల్లలు కూడా నడుచుకుంటారు ప్రతిదీ అట్లా అని చెప్పేసి అన్నీ తెలుసుకునేలా చూపిస్తుంటాను. అంటే వాళ్ళు కూడా చూస్తారు మనం చేసేది, మనం ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము అనేది. మా ఇంట్లో వాళ్ళు అవన్నీ చెయ్యరు అక్కడ సైడు, లేవన్నమాట పండుగలు. అందుకని చెప్పేసి సంక్రాంతి అయితే చేయరు. కొన్ని సైడ్ అయితే పెద్ద పండగలాగా జరుపుకుంటారు, మా సైడు కీడు పండగ అని చేయరు, ఇక్కడైతే చేస్తారు. ఇక్కట్లాగానే నేను కూడా పాటించాల్సిందే కదా, అందుకని చెప్పేసి లోపలైతే శనగ బ్యాళ్ళు పొయ్యి మీద పెట్టిన, ఉర్లగడ్డలు టీ ఉడుకుతుంది. మళ్ళీ భక్ష్యాలు చేసి మా వానికి బాక్స్ పెట్టి పంపించాలన్నమాట డోన్కి. ఇంట్లో పూజలు అయిపోయినాక షాప్ అయితే బంద్ చేయలేదన్నమాట ఈరోజు. రేపైతే మళ్ళీ సద్ది పండగ వస్తాడో రాడో, ఇవాళ కూడా రానన్నాడు. సర్లే అని చెప్పేసి వినయ్ ఉన్నాడు కాబట్టి కాలేజీ లేదు కదా ఈరోజు, సెలవులు పండగకి, అందుకని చెప్పేసి వినయ్ పోయి బాక్స్ ఇచ్చి వస్తాడులే. అందులో వచ్చేసి వాళ్ళు అంత పట్టించుకోరు. మా ఆయన పండగకి భక్ష్యాలు అంటే వాళ్ళకి ఏం కావాలో సద్ది పండగలు అట్లా వాళ్ళకైతే వస్తారు అని చెప్పేసి ఇంకా బాక్స్ పెట్టియచ్చులే అనుకున్నా.
ఇట్లా చేస్తున్నాం మా సైడ్ అయితే. ఇప్పుడు ఈ బొబ్బెమ్మలు ఐదు వచ్చేలా చేసిన ఈ కుండలో అయితే ధాన్యాలు పోసి పెడతాను అనమాట. ఇవి నాలుగు ముద్దలు అన్నీ వచ్చేసి ఐదు అయితే అట్లా అనమాట. ధాన్యాలు పోస్తే కోళ్ళు గెలుకుతాయేమో అనుకున్నా కానీ సాయంత్రం వరకు కూడా సిక్కు చెదరకుండా ఉన్నాయి. ఈసారి మనకే కోళ్ళు ఉన్నాయి కాబట్టి ఎంత గలీజ్ చేసేస్తాయో పెట్టేతలకి అనుకున్నా. అస్సలు అంటే ఒక్క ధాన్యం కూడా కింద పడకుండా నీట్గా పోసి పెట్టి ముచ్చిపెట్టినా కదా, అది ప్లేట్ పెట్టింటాం కాబట్టి దాంట్లో గెలికేంత అవకాశం ఉండదు. అందుకని చెప్పేసి నేను సాయంత్రం వరకు మళ్ళీ కూడా వీడియో తీసినాను. సాయంత్రం కూడా అస్సలు తీసి ముట్టుకునిలేవు కోళ్ళు, మనమే సాకున్నాం కాబట్టి ఇదల్లా కోళ్ళు తప్ప ఏం ఉండదు. ఇవన్నీ ఐదు రకాలు కలుపుకున్న అలసందలు, విత్తనాలు, ఇంకా ఏంటేంటో కందులు అన్నీ ఐదు రకాలు వచ్చేటట్లు పెసులు అన్నీ కలిపి పోసి పెట్టినా అనమాట ధాన్యాలు. ముగ్గు అయితే బాగుంది అనుకుంటున్నా, నేను వేసినానని నేను గొప్ప చెప్పుకోవడం లేదు, కానీ మీరు కూడా ఎలా ఉందో చెప్పండి. అప్పుడైతే నేను వేసినాను కాబట్టి మనం బాగాలేదు అనుకోము కదా, బాగుందని అంటాము. పేడ కాబట్టి రోడ్డు అయితే పచ్చగా కనపడుతుండే, నేల కాబట్టి అన్ని రంగు ప్యా మూడు వేసినప్పటికే ప్యాకెట్లు, రంగు ప్యాకెట్లు పేడ రంగువి అయినా కూడా వీడియోలో అంత పచ్చగా కనపడుతుంది లేదు, మామూలుగా రియల్గా అయితే ఒక రకంగా ఉంది. అందులో వచ్చేసి ఈ సంక్రాంతికి పేడ అంతా పచ్చగా కనిపించదు అనమాట, నల్లగానే ఉంటుంది. పచ్చిగడ్డి తినవు కాబట్టి పసులు అంత ఉండదు. మూడు ప్యాకెట్లు వేసింటే కూడా ఈ ఈ విధంగా ఉంది, మంచి కలర్ కనిపిస్తుంది లేదు. ఉత్త సిమెంట్ రోడ్డు అయితే మనం రెండు మూడు ప్యాకెట్లు వేసినా కూడా పచ్చగా ఉంటుంది. ఇక్కడైతే రసం ఉడుకుతుంది ఇంట్లోన. అప్పటికే శనగ బ్యాళ్ళు ఉంచేసి మిక్స్ పట్టినా నేను గ్రైండర్కి గుండుకి ఏమేయకున్నా మంచిగా ఫాలో అవుతాను అనమాట. శనగబ్యాళ్ళు కూడా మంచిగా ఉడకబెట్టుకొని అంటే మెత్తగా కాకుండానే చూసుకుంటాను. ఇవి వచ్చేసి ఒట్టి కరివేపాకు, జీలకర్ర, ఆవాలు మిక్స్ పట్టి చారులోకి వేసుకున్నామంటే బాగా ఉడుకుతుంది రసము, టేస్ట్ కూడా బాగుంటుంది, కొంచెం చిక్కగా కూడా వస్తుంది అనమాట. ఇప్పుడైతే భక్షాలు చేస్తున్నాను అనమాట. ఎప్పుడు కెటల్ పొయ్యి మీద చేసేదాన్ని, ఈసారి అయితే గ్యాస్ మీద చేస్తున్నా. ఎందుకంటే కెటల్ లేవు కాబట్టి నాకు కెటల్ పొయ్యి మీద అయితేనే బాగా వస్తాయి భక్షాలు. ఒక రెండు కెటలు పెట్టినామంటే భక్షాలు అయిపోయే వరకు రెండు మూడు కేజీలైనా చేయగలను. నాకు ఈ గ్యాస్ మీద చేయాలంటే అంత బాగా రావు, కాలవు అనమాట. గ్యాస్ కూడా ఎక్కువ పెడితేనే మాడిపోతాయి, తక్కువ పెడితేనేమో ఇరిగిపోతాయి భక్ష్యాలు. ఫస్ట్ భక్ష్యం ఒకటి బాగా రాలే, మళ్ళీ బాగానే వచ్చినాయి. ఇదే ఫస్ట్ టైం నన్ను నిలబడి చేయడం. నేను కూర్చొని గ్యాస్ కిందన పెట్టుకుంటాను, లేకపోతే కెటల్ పొయ్యి, ఎక్కువ శాతం కెటల్ పొయ్యి. ఈసారి అసలు కెట్టల గురించి పట్టించుకోవడం లేదు కాబట్టి మా ఆయన నాన్న గ్యాస్ మీద చేయాల్సింది వచ్చింది. నాకు గ్యాస్ ఇష్టం లేదు, కాకపోతే తప్పదు. కొన్ని దాంట్లకైతే గ్యాస్ అవసరము, ఇట్లా ప్రతిదానికి గ్యాస్ అవసరం లేదు అనుకుంటాను నేనైతే. నాకు చిన్నప్పటి నుండి కెటల్ పొయ్యి మీద చేసి అలవాటు.
నాకు ఇంక ఇష్టం కూడా చేయాలని, టేస్ట్ కూడా బాగుంటాయి వంటలు ఏదైనా చేసినా. ఏం చేస్తావు, మనకు అన్నీ అట్లనే ఉండవు కదా. ఇదైతే ఫస్ట్ భక్ష్యం అనమాట. కొంచెం మందం వచ్చింది, మిగతా భక్ష్యాలల్లా ఇంకా బాగానే వచ్చినాయి. ఫస్ట్ ఒకటే కొంచెం బాగా రాలేదు. ఇంకా కెటల్ పొయ్యి మీద అయితే ఇంకా పలసగా చేస్తాను, ఇది ఏమి ఇరిగిపోతుందేమో అని భయము. అన్నీ తొందర తొందరగా చేస్తుంటే ఇక్కడ మా శృతి ఏమో అన్నీ చేసేస్తుంది, పటాలు కడిగేయడము, పూజకు సంబంధించి. పిల్లలు ఉంటే తలా ఓ పని చేసుకుంటాం కాబట్టి నాకు అంత రిస్క్ ఉండదు. లేకుంటే పండగ వచ్చిందంటే ఒక్కదాన్నే పూజ కాడైనా నేనే, వంటల కాడైనా నేనే, పొద్దున్నే బండలు, కసువులు, ముగ్గులు అన్నీ ప్రతీది ఒక్కటి కూడా ఆదుకోరనమాట ఆడపిల్లలు లేకపోతే. ఈసారి అయితే శృతి ఉంది కాబట్టి సెలవులు ఇచ్చినారు సంక్రాంతికి. యా పండగల కన్నా ఇయ్యరు కానీ సంక్రాంతికి బాగా ఇస్తారు. ఇంకా శృతి ఉంది కాబట్టి తలా ఓ పని అవుతుంది. నాకు ఇక్కడ భక్ష్యాలు అయిపోయి తలక అక్కడ పూజ కూడా రెడీ చేసింది. ఇంకా ఒక టెంకాయ ఒకటి కొట్టినా అనమాట. ఆలు ఫ్రై చేసి అన్నం, రసం ఇవన్నీ వండి పెట్టిన. ఇప్పుడైతే ఇంకా పూజ అయిపోయినాక మళ్ళీ మా ఆయనకు బాక్స్ కట్టేది ఉందన్నా కదా, అన్నీ శృతి చేసింది అన్న. నేనైతే లాస్ట్కి ఒక కొబ్బరికాయ ఒకటి కొడతాను అనమాట. శృతి లేకపోయానుకో నేనే కొడతా, ఎల్లమ్మ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట మా ఇంట్లో ప్రాసెస్ అనమాట. కంకణాలు కట్టడము, అమ్మవారికి అలంకరించడం అన్నీ ఎక్కువనే ఉంటుంది. ఆమెకు తీసిన యాపాకు ఇట్లా అంతా ఒక డబ్బాలో తీసి పెట్టుకుంటా గుడిలోనే కింద. అవి ఎప్పుడన్నా ఒకసారి మంగళవారం శుక్రవారం కాకుండా గంగలో ఇడుస్తాను అనమాట. మాకు వంక దగ్గర ఉంది కాబట్టి. పండగ చేసినాక ఎన్ని పనులు ఉంటాయో కదా, అన్ని క్లీనింగ్ చేయడం కూడా మళ్ళీ అట్లే ఉంటుంది అనమాట. అంత నూనె జిడ్డు అన్నీ ఉంటుంది. ఎన్ని అంట్లు అన్నాయి నీళ్ళు వస్తాయి ఇవాళనే నీళ్ళు పట్టుకొని మళ్ళీ అంట్లల్లో తోముకోవాలి. అప్పటికే మా ఆయనకు బాక్స్ కట్టి పంపించేసిన వినయ్తో. ప్రతిదీ తీయలేము, తీయరు కదా పిల్లలు, పండగ నాడే ఎంజాయ్ చేయాలంటారు. అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లోనంతా గలీజుంది. ఇప్పుడైతే భక్ష్యాలు చేసేసినాము, అన్నీ అయిపోయినాయి, తిన్నాము. కొంచెం రెస్ట్గా ఆకు నమిలిన అనమాట, పూజకు పెట్టిన ఆకు తిన్నా. ఆకు నములుకుంటేనే చూపిస్తున్నాను అనమాట. మా పండగ అయితే ఇలా జరుపుకున్నాము సంక్రాంతి. మళ్ళీ సాయంత్రం తీసిన అనమాట ముగ్గు చెక్కు చెదరకుండా ఉంచుడు. మాకు కోళ్ళు ఉన్నా కూడా ఒక్క కోడి కూడా ఇట్లా గెలకలేదు, ఇట్లుంటుంది అనమాట. మా ఆయన అయితే రాలే కదా, ఈ వినయ్ కూడా డోన్లోనే ఉన్నాడు. నేను శృతి సాయంత్రం వరకు మా సంక్రాంతి అయితే ఇలా జరుపుకున్నాం మా ఇంట్లో. అందరు ఎలా జరుపుకున్నారు? మళ్ళీ నా వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ. బాయ్.